హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన కొన్ని చేయకూడని పనులు, ఆ రోజు చేయాల్సిన పనులు మరియు అసలు వరలక్ష్మి అమ్మవారి ఫేస్ పెట్టి అలంకరించవచ్చా అనే విషయాలు తెలుసుకుందాము. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం రోజు అమ్మవారిని వరలక్ష్మి రూపంలో కొలుచుకుంటాము. అనివార్య కారణాలతో ఈ రోజు కుదరకపోతే మాసంలోని ఇతర శుక్రవారాలలో ఈ వ్రతాన్ని ఆచరించవచ్చని పండితులు చెప్తున్నారు. శ్రావణ మాసం అమ్మవారికి ప్రీతికరమైన మాసం కాబట్టి ఈ మాసంలోని ఏ శుక్రవారమైనా శుభప్రదమే. కాకపోతే మనకు రెండవ శుక్రవారం వ్రతాన్ని పెట్టారు కాబట్టి ఆ రోజు వీలైన వాళ్ళు ఆ రోజు చేసుకోవటం మంచిది. వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకునేవారు కొన్ని పనులు తప్పకుండా చేయాల్సినవి, చేయకూడనివి అన్నీ పూజా విధానంలోనే చెప్తున్నానండి, స్కిప్ చేయకుండా చూడండి. వ్రతానికి ముందుగానే ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అమ్మవారు ఇల్లు శుభ్రంగా ఉంటేనే ఇంట్లోకి అడుగు పెడుతుంది. పూజగదిని కూడా శుభ్రం చేసుకోవాలి. ఇంటి గడపకు పసుపు కుంకుమలు పెట్టి గుమ్మానికి రెండు వైపులా పూలతో అలంకరించాలి. ఇంటి ముందు ముగ్గులు వేయాలి. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే వాళ్ళు ఎంతో ప్రశాంతంగా ఉండి నిష్ఠతో భక్తితో పూజను ఆచరించాలి. ఇంటిని మామిడి తోరణాలతో అలంకరించుకోవాలి. ఈ పవిత్రమైన రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కోపం తెచ్చుకోకూడదు. తిట్టుకోవడం, గొడవలు పడటం కానీ అస్సలు చేయకూడదు. varalakshmivratam రోజు ఉపవాసం కానీ జాగరణ కానీ ఉండాలన్న ఖచ్చితమైన నియమాలైతే ఏమీ లేవు. కానీ పూజ ముగిసే వరకు ఎలాంటి ఆహారం తీసుకోకూడదని పండితులు చెప్తున్నారు. వ్రతాన్ని ఆచరించే చోటు ముగ్గు వేసి పూజా స్థలాన్ని సిద్ధం చేసుకోవాలి. ఆ ముగ్గు మీద పసుపు కుంకుమ వేసి పైన పీటను ఉంచాలి. తరువాత పీఠంపై కొత్త వస్త్రాన్ని పరిచి బియ్యం పోసి కలశాన్ని ప్రతిష్ఠించాలి. కలశానికి ఇరువైపులా ఏనుగు ప్రతిమలను పెట్టడం మంచిది. కలశం చెంబుకు పసుపు కుంకుమ అద్ది దానిపై కొబ్బరికాయను ఉంచాలి. పసుపు ముద్దతో అమ్మవారి ముఖాన్ని తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తే మరింత మంచిది. వరలక్ష్మి వ్రతంలో అమ్మవారికి రూపాన్ని ఇచ్చి పూజించడానికి ఒక ప్రాముఖ్యత ఉందండి. ఎందుకంటే అమ్మవారిది ఒక మంత్రం ఉందండి, హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం. అంటే అమ్మవారు సువర్ణ రూపంలో ఉంటుంది కాబట్టి పసుపు ముద్దతో అమ్మవారి రూపాన్ని తీర్చిదిద్దుతాము. ఇక్కడ ఒక విషయం షేర్ చేసుకోవాలి అనుకుంటున్నానండి. ఇప్పుడు లేటెస్ట్గా అమ్మవారికి చీర కట్టించి అలంకరించుకుంటున్నాం కదా. ఒకప్పుడు మా చిన్నతనంలో కూడా మా అమ్మ పసుపు ముద్దను చేసి కొబ్బరికాయకు అమ్మవారి ముఖాన్ని దిద్దేదండి. అంటే పసుపు ముద్దను తీసుకొని అమ్మవారి ప్రతిమను అంటే కళ్ళు, చెవులు, ముక్కు, మూతి, బొట్టు అన్నీ పెట్టి అమ్మవారి రూపాన్ని తయారు చేసేవారు. ఆ కొబ్బరికాయను కలశం మీద ఉంచి కలశాన్ని ప్రతిష్ఠించేవారు. కలశం చెంబుకి కూడా బ్లౌజ్ పీస్ తీసుకొని బ్లౌజ్ పీసును కుచ్చిళ్ళుగా చేసి కలశానికి చుట్టూ కట్టేవారు.
ఇలా కొబ్బరికాయకు అమ్మవారి రూపాన్ని తన చేతులతో తయారు చేసి ఆ రూపంలో అమ్మవారిని చూస్తూ పూజించేవారు. ఇప్పుడు లేటెస్ట్గా అమ్మవారికి చీర కట్టించి అలంకరించి ఆ రూపంలో అమ్మవారిని చూసుకుంటూ వ్రతాన్ని ఆచరిస్తున్నారు. పూజలో అమ్మవారి ఫోటో పెట్టినా లేదా ఇలా అమ్మవారి ఫేస్ పెట్టి చీర కట్టించి అలంకరించినా మనం అమ్మవారిని ఆ రూపంలో చూసుకుంటున్నాము అంతే. ఇది నా ఒపీనియన్ మాత్రమే అండి. ఒక గమనిక, ఏ ఆడంబరాలు లేకపోయినా అమ్మవారి ఫోటో పెట్టుకొని కలశ స్థాపన చేసి అమ్మవారి వ్రతాన్ని నిష్ఠగా పూజిస్తే చాలు, లక్ష్మీదేవి మనల్ని దీవిస్తుంది. ఇక పూజా విధానంలోకి వస్తే కొబ్బరికాయతో పాటు కలశంపై మామిడి ఆకులను ఉంచడం శుభప్రదం. పూజ ప్రారంభించే ముందు అమ్మవారికి సంకల్పం చెప్పుకొని వ్రతాన్ని ఆరంభించాలి. అమ్మవారిని అష్టోత్తర శతనామావళితో పూజించిన తర్వాత తోరగ్రంథి పూజ చేస్తారు. ఇందుకోసం మూడు లేదా ఐదు వరుసలతో పసుపును రాసి తోరణాలను సిద్ధం చేసుకోవాలి. తోర పూజలోని ఒక మంత్రాన్ని చెబుతూ ఒక్కో ముడి చొప్పున తొమ్మిది ముడులు వేయాలి. అలా తొమ్మిది ముడులకు ఒక్కో పువ్వును పెట్టాలి. ఇలా అమ్మవారికి షోడశ అంటే పదహారు ఉపచారాలతో అమ్మవారిని పూజించిన తర్వాత అమ్మవారికి ఇష్టమైన ఆవు పాలతో చేసిన పరమాన్నాన్ని కానీ పాయసం కానీ నివేదించాలి. వీటితో పాటు మన శక్తి కొలది తీపి పదార్థాలను అమ్మవారికి నివేదించవచ్చు. వరలక్ష్మి పూజలో భాగంగా అష్టోత్తర శతనామావళి, మహాలక్ష్మి అష్టకం, కనకధార స్తోత్రం చదివితే మంచిది. పూజలో నారాయణుణ్ణి కూడా స్తుతించడం మరవకూడదు. ఇలా పూజ ముగిశాక ఒక ముత్తైదువుని అమ్మవారిగా భావించి ఆమెకు ఆతిథ్యం ఇవ్వాలి. ఆ రోజు సాయంత్రం వీలైనంత మంది ముత్తైదువులను పిలిచి తాంబూలాలు ఇవ్వాలి.